మిత్రులారా నమస్తే. ఇవాళ శ్రీ సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి స్ఫూర్తిదాయకమైనటువంటి ఒక గీతాన్ని ఆలపించుకుందాం. ఈ గీతం ఎంత విశిష్టమైందంటే జీవితంలో పరాజితులైన ఎంతోమందికి తిరిగి గెలుపుబాటను రుచి చూపించినటువంటిది. మచ్చుకొకటి చెప్పుకుందాం. రాజమౌళి గారి నాన్నగారు విజయేంద్ర ప్రసాద్ గారు సినిమా కథా రచయిత, దర్శకుడు కూడా. ఆయన వాళ్ళ అన్నగారు తీసినటువంటి అర్ధాంగి అనే సినిమా ఫ్లాప్ అవడంతో ఆర్థికంగా చాలా చితికిపోయారు. అప్పుడు విజయేంద్ర ప్రసాద్ గారు చాలా నిరాశలో ఉన్నప్పుడు రాజమౌళి గారు తనకు పరిచయమైనటువంటి పరిచయం ఉన్నటువంటి సీతారామ శాస్త్రి గారి వద్దకెళ్ళి అప్పటికే శాస్త్రి గారు రాసినటువంటి pattudala అనే సినిమాలోని ఈ గీతాన్ని ఆయన స్వదస్తూరితో ఒక పుస్తకంలో రాయించుకొని ఆ పుస్తకాన్ని డిసెంబర్ థర్టీ ఫస్ట్ వాళ్ళ నాన్నగారికి ఇవ్వడం, వాళ్ళ నాన్న ఆ గీతాన్ని చదివిన వెంటనే ఆయన ప్రవర్తనలో ఒక ఆశావాద దృక్పథం కనిపించడం రాజమౌళి గారు స్పష్టంగా గమనించానని చెప్ చెప్తూ శాస్త్రి గారితో తనకున్న అనుబంధాన్ని తెలిపే ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ఆ గీతాన్నే మనం ఇవాళ పాడుకోబోతున్నాం. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఓరిమి, విశ్రమించవద్దు ఏ క్షణం, విస్మరించవద్దు నిర్ణయం, అప్పుడే నీ జయం నిశ్చయం రా. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఓరిమి. నొప్పిలేని నిమిషమేది జననమైన మరణమైన జీవితాన అడుగు అడుగునా, నీరసించి నిలిచిపోతే నిమిషమైన నీది కాదు బ్రతుకు అంటే నిత్య ఘర్షణ. దేహముంది ప్రాణముంది నెత్తురుంది సత్తు ఉంది, ఇంతకంటే సైన్యముండునా. ఆశ నీకు అస్త్రమౌను, శ్వాస నీకు శస్త్రమౌను, ఆశయమ్ము సారథౌనురా. నిరంతరం ప్రయత్నమున్నదా, నిరాశకే నిరాశ పుట్టదా, నిన్ను మించు శక్తి ఏది నీకు నువ్వు బాసటయితే. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఓరిమి, విశ్రమించవద్దు ఏ క్షణం, విస్మరించవద్దు నిర్ణయం, అప్పుడే నీ జయం నిశ్చయం రా.
నింగి ఎంత గొప్పదైన రివ్వుమన్న గువ్వ పిల్ల రెక్క ముందు తక్కువేనురా. సంద్రమెంత పెద్దదైన ఈదుతున్న చేప పిల్ల మొప్ప ముందు చిన్నదేనురా. పిడుగు వంటి పిడికిలెత్తి ఉరుము వల్లె హుంకరిస్తే దిక్కులన్నీ పిక్కటిల్లురా. ఆశయాల అశ్వమెక్కి అదుపులేని కథను తొక్కి అవధులన్నీ అధిగమించరా. త్రివిక్రమ పరాక్రమించరా, విశాల విశ్వమాక్రమించరా. జలది సైతమార్పలేని జ్వాల ఓలె ప్రజ్వలించరా. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఓరిమి. విశ్రమించవద్దు ఏ క్షణం, విస్మరించవద్దు నిర్ణయం, అప్పుడే నీ జయం నిశ్చయం రా. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఓరిమి. పశ్చిమాన పొంచి ఉండి రవిని మింగు అసుర సంధ్య ఒక్కనాడు నెగ్గలేదురా. గుటకపడని అగ్గి ఉండ సాగరాల నీదుకుంటూ తూరు పింట తేలుతుందిరా. నిశా విలాసమెంతసేపురా, ఉషోదయాన్ని ఎవ్వడాపురా. రగులుతున్న గుండె కూడా సూర్యగోళమంటిదేనురా. ఆయువంటూ ఉన్న వరకు చావు కూడా నెగ్గలేక శవము పైన గెలుపు చాటురా. అయ్యెప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, అయ్యెప్పుడూ వదులుకోవద్దురా ఓరిమి. విశ్రమించవద్దు ఏ క్షణం, విస్మరించవద్దు నిర్ణయం, అప్పుడే నీ జయం నిశ్చయం రా. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఓరిమి. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి. ఈ జీవితం మనం విజేతగా జీవించడం కోసం ఉంది. ఎప్పుడూ వదులుకోవద్దురా ఓరిమి. కాబట్టి జీవితంలో పరాజయం ఎప్పుడైనా ఎదురైనా సరే నువ్వు మాత్రం నీ ఓర్పును సహనాన్ని వదులుకోవద్దు. విశ్రమించవద్దు ఏ క్షణం. జీవితంలో విశ్రాంతి లేదు. విస్మరించవద్దు నిర్ణయం. నీ సంకల్పాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు. అప్పుడే నీ జయం నిశ్చయం రా. ఆ విధంగా ఉన్నప్పుడు తప్పనిసరిగా నువ్వు గెలుపు తీరాన్ని చేరుకుంటావు. నొప్పి లేని నిమిషమేది జననమైన మరణమైన జీవితాన అడుగు అడుగునా. జీవితంలో ప్రసవం దగ్గర నుంచి తల్లికి బిడ్డకు నొప్పి లేకుండా జననం లేదు. ఆ జననము నుంచి మరణం వరకు జీవితంలో అడుగడుగునా మనకి శరీరానికో మనసుకో నొప్పి కలిగేటటువంటి సందర్భాలు జరుగుతూనే ఉంటాయి. నీరసించి నిలిచిపోతే నిమిషమైన నీది కాదు బ్రతుకు అంటే నిత్య ఘర్షణ.
జీవితం అంటే స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్, మనుగడ కోసం పోరాటం. కాబట్టి నువ్వు ఒక్క క్షణం కూడా నీరసంగా నిలిచిపోయావు అంటే ఆ క్షణం ఇంకా నీది కాదు. జీవితం ఎప్పుడు కూడా పోరాటం, నిరంతర పోరాటం. దేహముంది, ప్రాణముంది, నెత్తురుంది, సత్తు ఉంది, ఇంతకంటే సైన్యముండునా? మరి ఇదొక జీవితం అనేది ఒక యుద్ధభూమి అయినప్పుడు నీ సైన్యం ఏమిటి? నీ దేహం, నీ ప్రాణం, నీ నెత్తురు, నీ సత్తువ, నీ శక్తి, ఇదే నీ సైన్యం. ఆశ నీకు అస్త్రమౌను, శ్వాస నీకు శస్త్రమౌను, ఆశయమ్ము సారథౌనురా. మరి ఈ సైన్యంతో పాటు నీ అస్త్రశస్త్రాలు, ఆశ నీ అస్త్రం, శ్వాస నీ శస్త్రం. ఏంటి అస్త్రం, శస్త్రం? శస్త్రం అంటే ఆ మనం తీసుకున్నటువంటి ఆ పరికరం, ఒక ఈట, ఒక బల్లెం, ఒక బాణం, ఒక గొడ్డలి, ఏదైనా దానిలో బలం బలం ఉంటే అది అంత బలమైన శస్త్రం అవుతుంది. కానీ అస్త్రం అంటే ఆ పరికరం కాకుండా ఆ వ్యక్తి యొక్క జ్ఞానం, ఆ వ్యక్తి యొక్క మంత్ర ప్రభావం చేత అది అస్త్రంగా మారుతుంది. ఆ మంత్ర ప్రభావం ఉన్నప్పుడు గడ్డిపోచ కూడా బ్రహ్మాస్త్రంగా భాసిస్తుంది. కాబట్టి మనం అస్త్రాలు, పాశుపతాస్త్రం, బ్రహ్మాస్త్రం, వాయువ్యాస్త్రం, ఐంద్రాస్త్రం అంటాం. ఇవన్నీ ఏంటంటే మంత్ర ప్రభావం చేత ఆ వ్యక్తి యొక్క జ్ఞానానికి సంబంధించినవి. శస్త్రం అంటే ఆ బలమైనటువంటి పరికరం. ఇట్లాంటి ఆ యుద్ధానికి అవసరమైనటువంటి అస్త్రం మన యొక్క ఆశ, శస్త్రం మన యొక్క శ్వాస. శ్వాస అంటే మన జీవం, జీవం అంటే శక్తి. నీ శక్తే నీకు శస్త్రం, నీ ఆశయమే నీకు సారథి. నడిపే సార రథసారథి ఎవరంటే నీ ఆశయం. నిరంతరం ప్రయత్నమున్నదా, నిరాశకే నిరాశ పుట్టదా. అద్భుతమైనటువంటి మాట. నిరాశే, అరే మనం ఇక్కడ లాభం లేదు, వీడు నిరంతరం ప్రయత్నిస్తూనే ఉన్నాడు కాబట్టి మనం వేరే చోట చూసుకోవాల్సిందని నిరాశ వెళ్ళిపోవాల్సిందే. అలాగా ఉండాలి మన ప్రయత్నం. నిన్ను మించు శక్తి ఏది నీకే నువ్వు బాసటయ్యితే. బాసట అంటే నీకు తోడు, నీకు సహాయం. నీకు సహాయం ఎవరంటే నువ్వే. ఇతరుల కోసం నువ్వు ఆధారపడకుండా నీకు నువ్వే సహాయం, నీకు నువ్వే తోడైనప్పుడు తప్పకుండా నువ్వు విజయాన్ని వరిస్తావు. నిన్ను మించే శక్తి మరొకటి ఉండదు. నింగి ఎంత గొప్పదైన రివ్వుమన్న గువ్వ పిల్ల రెక్క ముందు తక్కువేనురా. ఒక పక్షి ఎగిరేటప్పుడు ఎంత పెద్దదైనా, ఎంత గొప్ప విశ్వం, ఈ విశాలమైనటువంటి ఆకాశం ఉన్నప్పటికీ కూడా ఆ పక్షి ముందు తల వంచాల్సిందే. సంద్రం ఎంత పెద్దదైన ఈదుతున్న చేప పిల్ల మొప్ప ముందు చిన్నదేనురా.
చేపయకు మనకు ఎలాగైతే గాలిలో ఉండేటువంటి ఆక్సిజన్ తీసుకోవడానికి ఊపిరితిత్తులు ఉన్నాయో, చేపకు నీటిలో ఉండే ఆక్సిజన్ తీసుకోవడం కోసం మొప్పలు ఉన్నాయి. అలాంటి ఈ చేప నీటిలో ఈదుతూ ఉంటే అది ఎంత పెద్ద సముద్రమైనా సరే దానికి లోకువే. పిడుగు వంటి పిడికిలెత్తి ఉరుము వల్లె హుంకరిస్తే దిక్కులన్నీ పిక్కటిల్లురా. ఉరుములు పిడుగులు ఎక్కడో లేవు, నీ పిడికిలే పిడుగు, నీ హుంకారమే ఉరుము. అప్పుడు నువ్వు ఈ దిక్కుల్ని, ఈ విశ్వాన్ని కూడా శాసించగలుగుతావు. ఆశయాల అశ్వమెక్కి అదుపులేని కథను తొక్కి అవధులన్నీ అధిగమించరా. నీకున్నటువంటి నీ ఆశయం, నీ సంకల్పము, నీ ధ్యేయమే నీకు ఒక అశ్వం. అది మామూలు అశ్వం కాదు, అదుపులేని కథను తొక్కేది. కథను అంటే అశ్వం యొక్క నడక, దాని యొక్క వేగం, కథం తొక్కడం అంటాం. అట్లా అదుపులేని కథం తొక్కి నీకుండే ఆటంకాలన్నీ కూడా చెరిపేసుకో. త్రివిక్రమ పరాక్రమించరా. ఎలా అయితే వామనుడు త్రివిక్రముడై ముల్లోకాలను ఆక్రమించాడో అలా విశాల విశ్వం ఆక్రమించరా. జలధి సైతం ఆర్పలేని జ్వాల ఓలె ప్రజ్వలించరా. ఒక చిన్న మంటనైతే కాసిన నీళ్ళతో ఆర్పచ్చేమో, నువ్వు అలా కాదు, గొప్ప జ్వాల. ఎంత గొప్ప జ్వాల అంటే సముద్రమంత నీళ్లు తెస్తే కూడా, నీళ్లు చల్లినా నీలోని మంట చల్లారదు. అంత రగిలే అగ్ని నీ హృదయంలో ఉండాలి. పశ్చిమాన పొంచి ఉండి రవిని మింగు అసుర సంధ్య ఒక్కనాడు నెగ్గలేదురా. సాయం సంధ్య, సాయం సంధ్యలో రాక్షసులుగా బలం ఎక్కువ కాబట్టి అసుర సంధ్య అంటాం. అసుర సంధ్యకి పశ్చిమం వైపు సూర్యుడు అస్తమించచ్చు కాక గుటకపడని అగ్గి ఉండ సాగరాల నీదుకుంటూ తూరు పింట తేలుతుందిరా. ఆ అసుర సంధ్య ఎప్పుడూ నెగ్గదు. ఎందుకంటే ఆ గుటకపడని అగ్గి ఉండ ఆ సూర్యుడు, ఆ రగిలే సూర్యుడు సాగరాల నీదుకుంటూ తూరు పింట తేలుతుందిరా. మళ్ళీ తూర్పున ఉదయిస్తాడు. నిశా విలాసం ఎంతసేపురా, ఉషోదయాన్ని ఎవ్వడాపురా. ఆ చీకటి ఎంతసేపు ఉంటుంది? తెల్లారే వరకే. తెల్లారేసరికి మళ్ళీ పశ్చిమాన ఉన్నటువంటి సూర్యుడు తూర్పున ఉదయించక మానడు. రగులుతున్న గుండె కూడా సూర్యగోళమంటిదేనురా. నీ కోర్కెతో, నీ యొక్క ఏదైతే నీ సంకల్పం ఉందో ఆ సంకల్పంతో రగిలేటటువంటి నీ హృదయం కూడా సూర్యగోళం లాంటిదే. దానికి అస్తమయం లేదు, ఎప్పుడూ ఉదయిస్తూనే ఉంటుంది. ఆయువంటూ ఉన్న వరకు చావు కూడా నెగ్గలేక శవము పైన గెలుపు చాటురా. నీలో జీవం ఉన్నంత వరకు చావు కూడా నీ దరి చేరలేదు. చావు నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు ఉండవు. కాబట్టి దాని గురించి మనం బాధపడడం, దాని గురించి భయపడడం అనవసరం. ఆ చావు ఎట్లాంటిదంటే బ్రతికుండగా మన దగ్గరికి వచ్చి గెలవలేక శవము పైన గెలుపు చాటురా. మన ప్రాణం పోయిన తర్వాత శవం మీద అది గెలుస్తుందేమో కానీ ప్రాణం ఉన్నంత వరకు మరణం కూడా మన మన దరి చేరలేదు. అలాంటి ఉత్తేజం మనలో ఉన్నప్పుడు మిత్రులారా, తప్పనిసరిగా జీవితంలో మనం విజేతలై రాణిస్తాం. ధన్యవాదాలు మిత్రులారా. శుభం భూయాత్. స్వస్తి.